IPL mega వేలం డిసెంబర్లో జరగబోతుంది. ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ జాబితాపై తర్జన భర్జన పడుతుంటే బీసీసీఐ త్వరలోనే దానికి సంబంధించిన రూల్స్ను ప్రకటించబోతుంది. అయితే కొందరు స్టార్ ప్లేయర్స్ తమ ఫ్రాంచైజీలపై ఉన్న అసంతృప్తితో వేలంలోకి వెళ్తున్నారు. ఈ జాబితాలో లక్నో కెప్టెన్ KL Rahul కూడా ఉన్నట్లు సమాచారం. లక్నో ఫ్రాంచైజీ రాహుల్ను రిటైన్ చేసుకునే అవకాశాలు అయితే కనిపించట్లేదు. అదే సమయంలో రాహుల్ కూడా ఆ ఫ్రాంచైజీతో కొనసాగేందుకు సుముఖంగా లేడు. గత సీజన్లో సన్ రైజర్స్తో మ్యాచ్ సందర్భంగా కో ఓనర్ సంజీవ్ గోయంకా గ్రౌండ్లోనే రాహుల్పై ఆగ్రహం వ్యక్తం చేయడమే దీనికి కారణం. కాగా ఈసారి వేలంలో రాహుల్ని తీసుకునేందుకు పలు ఫ్రాంచైజీలు ఆసక్తిగా ఉన్నాయి. రాహుల్ బ్యాటర్గానే కాకుండా సారథిగా మంచి ట్రాక్ రికార్డు ఉండడంతో వేలంలో అతనికి డిమాండ్ ఏర్పడింది. దీంతో రాహుల్కు ఎంత ధర పలుకుతుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఐపీఎల్ వర్గాల సమాచారం ప్రకారం రాహుల్ వేలంలోకి వస్తే 10 కోట్ల లోపే బిడ్డింగ్ ఉంటుందని తెలుస్తుంది. 2022లో లక్నో ఫ్రాంచైజీ 17 కోట్ల రూపాయలకు రాహుల్ని తీసుకుంది. ఈసారి అంత భారీ బిడ్ రాహుల్కు రాకపోవచ్చని సమాచారం. ఫ్రాంచైజీల మనీ పర్స్ లిమిట్, అలాగే రాహుల్ ప్రస్తుత ఫామ్, జట్టు కూర్పు వంటి వాటిని పరిగణలోకి తీసుకుంటే 10 కోట్లు దాటి బిడ్ వేసే అవకాశాలు లేవని అంచనా వేస్తున్నారు.